వైఫై న్యూస్ కి స్వాగతం కెమెరామెన్ లక్ష్మణ్ పాం సత్యనారాయణ వైఫై న్యూస్ జగిత్యాల జగిత్యాల రూరల్ మండలం అంతర్గాం గ్రామంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథిగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ స్వగ్రామంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం వారికి వేద పండితులు శేష వస్త్ర వస్త్రాలతో ఆశీర్వదించారు ఈ కార్యక్రమంలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ తో పాటు మాజీ మంత్రులు రాయశంగా సుద్దార దేవయ్య మాజీ జెడ్పీడిసి జితేందర్ రావు గ్రామస్తులు గ్రామ నాయకులు మాజీ సర్పంచ్ నారాయణ తదితరులు పాల్గొన్నారు కెమెరామెన్ లక్ష్మణ్ తో వైఫై న్యూస్ జగిత్యాల

श्रेयस्नो देस्य स्यात् सार्याणामेस्य ब्रह्म सह प्रस्य सह वामदस्य कौण्डिन्यपुष्यगोत्रो गोस्य हरिदानां देस्य ऋषये ओम नमो यजमानस्यया सम्पूर्णा सर्वकार्यसिद्धिवार्पणं पूर्णं सर्वक्षेत्रपीरवयं गालया कालान्यरुद्रेण लङ्घ्यते सर्वे ईश्वराय सदाशिवै श्रीमन्महादेवाय नमो महादिग्नेशं शांतिस्वरूपणेवन्नो देवी भ्यम रूपयामि कालाहयम् अपेमि शुद्धा अज्जनेर रूपेमि हन्नी वर्णं धरणेम सवर्ण ऋषिणाम् ౌరేంద్రీ ॐ योगाम पुष्पाक्षित जगतम विशाल में ही जबाने अन्नपोर्नारी विहालो महादेवी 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 महादेवी

అమ్మవారి ఆలయం పునర్నిర్మాణం గ్రామస్తులందరినీ కలిసికట్టుగా నిర్మించుకోవడం జరిగింది ఇటీ కార్యక్రమంలో మూడు రోజుల నుంచి కూడా ఇక్కడ ప్రతిష్టకు సంబంధించిన కార్యక్రమాలు వేద మంత్రోత్సవాలతోటి ఇక్కడ ఏర్పాటు చేసినారు ఈరోజు విగ్రహ ప్రతిష్ట స్పంద సందర్భంలో మాజీ మంత్రులు సుద్ద దేవయ్య గారు రాజశంగౌడ్ గారు గౌరవ పెద్దలు జితేందర్ రావు గారు సురేందర్ రావు గారు అదేవిధంగా మా మాజీ సర్పంచ్లు ఎంపీటీసీలు గ్రామ పెద్దలు వివిధ కుల సంఘాల నాయకులు అందరూ కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది మహాలక్ష్మి అమ్మవారి తీర్థాలంటే మా ఊర్లే ఒక పండగలాగా ఆ పండుగలాగా మా కుటుంబ సమేతంగా అన్ని కులాలకు అతీతంగా అందరూ కూడా అన్ని కులాల వారికి వచ్చి అమ్మవారిని పూజించుకొని ఆ మహాలక్ష్మి అమ్మవారి కణిక కటాక్షాలు ఉండాలి వారి కరుణ ఉండాలని చెప్పి వర్తించుకుంటూ ఉంటాం చిన్నప్పటి నుండి కూడా ఇక్కడికి వచ్చి కార్యక్రమాలు చేసుకోవడం అలవాటు కొంతమంది వివిధ వృత్తి రీత్యా మా తమ్ముడు ప్రశాంత్ కావచ్చు పెద్ద సురేంద్ర గారు కుటుంబం కావచ్చు మా రెడ్డి కుటుంబం ఇప్పుడు అమెరికాలో ఉంటున్నది అట్లా వివిధ ప్రాంతాల్లో ఉన్నా కానీ ఇక్కడ ఉన్నవారు అందరు కూడా మైలు వచ్చి ఓడు బియ్యం అమ్మవారికి సమర్పించుకొని ప్రయాణించబడుతోంది మా వ్యక్తి కూడా మా అమ్మగారు కావచ్చు మా చిన్నమ్మ కావచ్చు పెద్దమ్మ కావచ్చు దగిత్యాలు ఉన్నా హైదరాబాద్లో ఉన్నా కానీ వచ్చిందంటే మా లక్ష్మీనారాయణ ఫోన్ చేస్తే ఓడి బియ్యము గాజులు పంపి ఇక్కడ కార్యక్రమం చేసే అనవాయితీ చాలా సంవత్సరాలు అయింది కాబట్టి ఇంకా శిథిలావస్థకైతే అందరం కలిసి మళ్ళీ పునర్నిర్మాణించుకోవడం జరిగింది ఈ నిర్మాణంలో పాల్పంచుకొని ముందున్న మా గ్రామ పెద్దలందరూ కూడా మిగతా గ్రామస్తులందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా అమ్మవారి కటా కషందరికీ అందరికీ చెప్పి కూడా అమ్మవారిని ప్రార్థిస్తూ మరి మా గజనా గారు మాజీ ఎమ్మెల్యే వారికి కూడా అమెరికాలు ఉంటారు ఈరోజు అన్నదాన కార్యక్రమానికి మా వల్ల గారు కూడా వచ్చారు వారే స్వయంగా అవన్నిటికి కూడా నిధులు ఇవ్వడం జరిగింది వారికి కూడా వారి కుటుంబ సభ్యులకు ధర్మారావు బెదనాయ గారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను